Hi friends, how are you? ఎలా ఉన్నారు? ఇగోండి, ఈరోజు మనం చిల్లీ చికెన్ చేసుకుందాం. చికెన్ శుభ్రంగా నేను మెత్తగా చేసుకుని చూడండి, బోన్ లేకుండా తీసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టాను సాల్ట్ వేసి. ఇప్పుడు ఇందులో మనం ఒక ఎగ్ను కొట్టి వేసుకుంటాము. ఓకే, నెక్స్ట్ కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుందాం. నెక్స్ట్ ఇగోండి, ఇవి మీల్ మేకరు. శుభ్రంగా నేను కొంచెం వేడి నీళ్ళలో కాసేపు 5 మినిట్స్ నానబెట్టేశాను. ఇప్పుడు దీన్ని ఇలాగా పిండేసి మళ్ళీ ఇందులో వేసేసుకుందాం. అవి ఇవి కలిపి చేసుకుందాం. మీల్ మేకర్, చికెన్, ఇవి ఇందులో కొంచెం సాల్ట్ అవి వేసేసి ముందు ఫ్రై చేయాలి అందుకు. ఓకే, మొత్తం కలిపేద్దాం. మిరియాల పొడి కొంచెం, ఓకే, సాల్ట్ ముందు వేసాను కొంచెం, మళ్ళీ కొంచెం వేసుకొని నెక్స్ట్ మసాలా పొడి కొంచెం. ఓకే, ఇది వేసి శుభ్రంగా ఇవి కొంచెం వాటర్ వేయండి, అంతే. మొత్తం కలిపేద్దాం. కొంచెం పసుపు వేసుకుందాం. స్టవ్ మీద బాణలు వేసి ఆయిల్ వేసి వేడి చేసుకున్నానండి. ఇవి మనం ఇప్పుడు మ్యారినేట్ చేసి ఉంచిన వీటిని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేద్దాం. మీల్ మేకరు ప్లస్ ఈ చికెన్ మొత్తం మనం చేసి ఉంచాం కదా, ఇవి ఒక్కొక్కటిగా వేసి మనం ఫ్రై చేసేద్దాం. ఇలా ఫ్రై అవుతున్నాయి చూసారా. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఇవన్నీ కూడా పీసులన్నీ కూడా మనం ఫ్రై చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇవి ఫ్రై అయిపోయి మనం ఇంకా దీన్ని తీసేయచ్చు. ఓకే, ఇవన్నీ ఇలా మనం ఫ్రై చేస్తాం. ఇప్పుడు ఈ ఆయిల్లోని మనం చూడండి క్యాప్సికమ్ పెద్ద ముక్కల్లా కట్ చేసుకొని జస్ట్ ఇలా ఫ్రై చేద్దాం, ఒక్క 2 సెకండ్స్ అంతే. నెక్స్ట్ ఉల్లిపాయలు కూడా ఇందులో వేసి జస్ట్ ఇలా ఫ్రై చేద్దాం. ఈ ఆయిల్ ఇలాగా ఫ్రై చేద్దాం ఒక 2 సెకండ్స్. పక్కన ఇంకొక బాణలు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ చాలా ఉంటుంది కదండి, ఈ ఆయిల్ తీసి ఇందులో కొంచెం మనం వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇది తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా ఇందులో ఆయిల్ నేను ఇది ఆపేసాను ఈ స్టవ్. ఇప్పుడు చూడండి ఏం చేస్తాను, ఫస్ట్గా మనం వెల్లుల్లి చిన్న చిన్న ముక్కల్లా తరుక్కొని వేస్తున్నాను, అల్లం కూడా వేస్తున్నాను. ఈ రెండు కలిపి వేసేసుకున్నాను. వేసుకొని లైట్గా మనం ఫ్రై చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో మనం కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. కొంచెం ఫ్లేక్స్ ఉన్నా ఓకే, నా దగ్గర ఫ్లేక్స్ లేవు, అందుకని నేను రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం వేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇందులో కొంచెం పచ్చిమిర్చి చీల్చేసి వేద్దాం. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇలా ఫ్రై అవుతుంది చూసారా. చికెన్ మసాలా కొంచెం. ఓకే, నెక్స్ట్ ఇదిగోండి, ఇది పిజ్జా పాస్తా తాలూకా ఇదండి సాస్ కొంచెం వేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు next tomato ketchup. Okay okay, next soya sauce. Okay, next vinegar. Okay, ఇప్పుడు దీన్ని మనం బాగా ఫ్రై చేద్దాం. ఇవన్నీ నార్ అండి, నార్ సాస్. ఇగోండి పిజ్జా పాస్తా కూడా నార్దే తీసుకున్నాను, అలాగే కిసాన్ తీసుకున్నాను. ఇవన్నీ వేస్తున్నాను నేను. బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు లైట్గా మనం సాల్ట్ వేసాం కదా ఇందాక, ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని వేసేసుకుంటాం. చికెన్ పీసెస్ ప్లస్ ఏంటి మీల్ మేకర్. ఇందులో కొంచెం షుగర్ పౌడర్. ఓకే, ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్, ఉల్లిపాయలు కూడా మనం వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలా మనం అంతా కలిపేద్దాం. ఇప్పుడు మనం లాస్ట్లో మిరియాల పొడి వేసి మనం ఇంకా సర్వ్ చేసుకోవడం. ఓకే ఫ్రెండ్స్, అగోండి మిరియాల పొడి, బ్లాక్ పెప్పర్ లేకుంటే వైట్ పెప్పర్ ఏం వేసుకున్నా పర్లేదు, ఆప్షనల్ అది అంతే. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇంకా రెడీ అయిపోయినట్లే ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. Okay, chilli chicken and meal maker. ఇంకా మనకు కావాలంటే సాస్ వేసుకోవచ్చు. ఇదిగోండి, మా ఇంటికి చుట్టాలు వచ్చి ఉన్నారండి, వాళ్ళ కోసం కూడా నేను రెడీ చేశాను.
ఇంకా చిల్లీ సాస్ కావాలంటే మనం వేసుకోవచ్చు. చూడండి, చిల్లీ సాస్ కొంచెం. ఇంకోండి, టొమాటో కచప్ కావాలంటే టొమాటో సాస్ కూడా మనం వేసుకోవచ్చు. ఇంకా మీకు సరిపోనట్లు అనిపించినట్లయితే. ఓకే ఫ్రెండ్స్, మనకి రెడీ అయిపోయింది కదా. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. ఎలా ఉందండి?
సూపర్గా ఉంది.
బాగుందా?
చాలా బాగుంది.
Okay, very good, thank you.
Fantastic, fantastic.
రాష్ట్రాల.